సంగం సర్కిల్ ఆఫీసులో పోలీసు సంస్మరణ దినోత్సవం సందర్భంగా పోలీసులు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ముందుగా పోలీసులను అభినందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని అన్నారు. ప్రతి ఒక్కరికి రక్తం అనేది ముఖ్య అవసరమని, ఈ రక్తదానం చేయడం వలన నలుగురు ప్రాణాలు కాపాడవచ్చని, రక్తదానం చేయడం వలన వేరే ఇతర జబ్బులు, యాక్సిడెంట్ అయి ఇబ్బంది పడుతున్న వారికి ఈ రక్తం చాలా అవసరపడుతుందని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని ఆయన కొనియాడారు. ఈ మధ్య కురిసిన వర్షాలకి ఇప్పుడు వచ్చే తుఫానుకి ముందస్తు జాగ్రత్త ఏర్పాటు చేయాలని, ప్రతి ఊర్లో పెన్నా బీరాపేరు పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని, ఈ తుఫాను వల్ల ప్రజలు ఎవరూ ఇబ్బంది పడకూడదని, లోతట్టు ప్రాంతాల ప్రజలను ముందే అప్రమత్తం చేసి వారి అవసరాలకు అనుగుణంగా తిండి, నిత్యావసర సరుకులను అందించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, ఏరులు పారే ప్రతి చోట పోలీస్, రెవెన్యూ సిబ్బంది అలర్ట్గా ఉండాలని, ప్రభుత్వం అన్ని విధాలుగా తోడు ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ వేమారెడ్డి, ఏఎస్పేట సిఐ గంగాధర్, ఇతర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
సంగం మండలంలో సంగం సర్కిల్ పరిధిలో పోలీసుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రక్తదానం అనేటువంటిది చేయడం జరుగుతుంది. రక్తదానం అనేటువంటిది ఇవాళ అన్ని దానాల్లోకి చాలా గొప్ప దానం. ఈ రక్తదానం అనేటువంటి దానిలో ప్రతి మనిషికి రక్తం అవసరం అవుతుంది. ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు, ఏ విధంగా అవసరపడుతుందో కూడా తెలియదు. సమయానికి ఆ రక్తం లేకుంటే ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. కానీ ఈరోజు ఈ రక్తదానం చేసి దాన్ని అనేక విధాలుగా మనం ఆ రక్త నిధిని దాచిపెట్టుకున్నప్పుడు ఆ నిధిలో నుంచి అవసరం ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు దీన్ని ఆ వచ్చే పేషెంట్లకు కానీ, లేకపోతే ఆ వచ్చేటువంటి యాక్సిడెంట్ అయినటువంటి వాళ్ళకి కానీ, వాళ్ళకి అవసరమైనప్పుడు దీనిలో నుంచి కొంత భాగం తీసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మూడు వందల యాభై ఎంఎల్ ఇస్తూ ఉంటారు. దీన్ని స్టోర్ చేసి పెడతారు. ఈ స్టోర్ చేసే కెపాసిటీ ఇవాళ మన జనరల్ హాస్పిటల్లో కూడా ఉంది. అలాగే నెల్లూరు హాస్పిటల్స్, రోటరీ, ఇవాళ రోటరీ హాస్పిటల్స్, బ్లడ్ బ్యాంక్స్ అనేకం వచ్చాయి. అనేక దగ్గరలో దీన్ని స్టాక్ చేయడం, స్టాక్ చేసినటువంటి దాన్ని అవసరమైనప్పుడు ఆయా పేషెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం. ఈరోజు పోలీసుల సంస్మరణ దినోత్సవంలో పోలీస్ శాఖ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆత్మకూరులో మొన్న చేశారు. ఇవాళ ఈ సంగం మండలంలో సంగం సర్కిల్ పరిధిలో ఇవాళ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి యాభై మంది వరకు ఈ రక్తదానంలో పాల్గొన్నారు. మరొక యాభై మంది రిజిస్టర్ చేసుకున్నారు. వారందరూ కూడా మరొక గంట రెండు గంటల్లో ఈ రక్తదానంలో వాళ్ళందరికీ కూడా రక్తం సేకరించడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఒక మంచి సూచన మార్గం. ప్రతి ఒక్కరు కూడా ఇది అంతా పోలీస్ డిపార్ట్మెంటే కాదు, సామాన్యులు కూడా దీంట్లో పాల్గొని సామాన్య పౌరులు కూడా దీనిలో పోలీసులకు సహకరించినట్లయితే రేపు అవసరమయ్యేది అంతా పోలీసులకో మిలిటరీ వాళ్ళకో కాదు, ఇది అవసరమయ్యేటువంటిది రోడ్ల మీద యాక్సిడెంట్లు చేసేది మనమే. ఆ